ఏ దా శ్రీధర్ సాబ్, డాక్టర్ సాబ్, ఏం లోపల.
ఫోటో తీసుకో.
సార్ రండి సార్.
దండదేజీ అన్వర్ ఆరు ఇట్లా మీదకి వాళ్ళు వాళ్ళు కట్టుకుంటారు. అది ఇప్పి కట్టుకో. ఆరుదేజీ ఇంకొద్ది ఇంకొద్ది స్పీడ్ బిందెలు
వాళ్ళు ఏం చేస్తలేవు, మంచిగా వస్తలేవు ఫోటో. కొంచెం అంటే జరుగు అన్న, కొంచెం అంటే ఇట్లా జరుగు. ఆ, అట్లా అట్లా ఉంటే
రైట్, కొద్దిగా వెనుక.
చాలు సార్ అలా.
శర్మకి అబ్బా ఇట్లా ఉండాలి. డెబ్బై పదహారు పచ్చలు అయింది.
రవి- ఆ, రవీందర్ సార్ చూడు.
డెబ్బై నాలుగు పదహారు పచ్చలు ఇంకేం చూసిన తొట్ల కావాలి అన్న.
రవీందర్ సార్.
దా సుధాకర్.
నరేష్.
డెబ్బై నాలుగు మళ్ళీ పదహారు పచ్చలు.
వాసవి మాతా కీ.
రైట్.
ఇది తాగునీటి సమస్య, దాన్ని ఎదుర్కోవడానికి రెండు ట్యాంకర్లను ఏర్పాటు చేసి చక్కని దాతల ద్వారా సేవ తీసుకొని ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని సుమారు రెండు నెలల పాటు అరవై రోజు వంద రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని, ప్రత్యేకంగా దాతలకు కూడా ప్రతిరోజుకు ఒకరు దాతలున్నారు, వాళ్ళకు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలిగి మున్ముందు ఇటువంటి అనేక సేవా కార్యక్రమాలు చేసేటువంటి శక్తి అమ్మ వీళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా కలిగించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
మూడు వంద రోజులు నెలకొల్ నెలకొల్పిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ సంస్థ సుమారు రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈనాటి వరకు సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏకకాలంగా క్రమశిక్షణగా ప్రతి వాళ్లకు నెలకు ఒకటి రెండు ప్రోగ్రాములు చేసుకుంటూ సామాజికంగా న్యాయపరమైన పరంగా ఎవరైతే పేద బీద విద్యార్థులు అనుకోండి, పేద ప్రజలు అనుకోండి, అన్ని వర్గాల వాళ్ళకి వాసవి మా ఇల్లు అనేది అన్ని కులాలకు అతీతంగా పనిచేసుకుంటూ ఈరోజు సమాజంలో అన్ని వర్గాలకు అన్ని వర్గాలకు అన్ని వర్గాలకు కూడా ఈ ఈ కార్యక్రమాలను చే చేసుకుంటూ వస్తున్న సంస్థ. మరి మొన్న ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారి ఒక ట్యాంకర్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రెండవ ట్యాంకర్ని మా గురువారు అయినటువంటి గురు అయినటువంటి శ్రీ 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 డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి చేతుల మీదుగా ఈ రెండవ రెండవ ట్యాంకర్ ఏర్పాటు చేయబడ్డది. ఇది పూర్తిగా మున్సిపల్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందరూ కూడా సంగారెడ్డిలో పట్టిన ఉన్న అందరు బస్తీవాసులు కూడా సంగారెడ్డి మున్సిపల్కి మున్సిపల్ డీకి కానీ ఏకి కానీ వాళ్ళకి ఫోన్ చేసినట్టయితే మీ బస్తీకి వాటర్ వస్తాయి. ప్రతిరోజు ఆరు ట్రిప్పులు కొడుతుంది, ముప్పై వేల లీటర్లు ఇది ట్యాంకర్ కొడుతుంది. కాబట్టి ఇది మా శక్తి కొలది మే ఈ మా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇదే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాల ఇంతకుముందు గురువార గురువారు అన్నట్టు ఎన్నో సేవా కార్యక్రమాలను ముందుంటూ ఈ మధ్యకాలంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్జిఓగా గుర్తుపట్టడం జరిగింది. ఎన్జిఓ అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా నీతి ఆయోగ్ ద్వారా మాకు రికగ్నైజ్డ్ అయింది మా సంస్థ. అది కూడా పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ చలువ, ఆ పెద్దవాళ్ళ గురువారి యొక్క ఆశీస్సులు, మా గురువు గురువు అయినటువంటి శ్రీ శ్రీ మాధవానంద స్వామి వారు కూడా ఆశీస్సులు, దీని మీద మా నాయకుడు ఆశీస్సులు. ఇట్లా దీనికి కూడా ఎందరో మంది దాతలు, ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది దాతలు, నెలకు నెల పాటు ఇచ్చే దాతలు కూడా ఇందులో ఉన్నారు. ముప్పై ముప్పై రోజులు వాళ్ళు రాశారు, ఒక్కొక్క నెల వాళ్ళే ట్యాంకర్ తీసుకోరు. కాబట్టి ఇటువంటి దాతలు ఉండేపటికే స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకెళ్తున్నాయి. కాబట్టి ఇది నిదర్శ నిదర్శనంగా భావించి మున్ముందు ఇంకో ఎన్నో సేవా కార్యక్రమాలకు ప్రజలందరూ సహకరించి, దాతలందరూ సహకరించి ఈ యొక్క వాసవి మాయల్ని ఆదర్శ ఆదర్శంగా తీర్చిదిద్దాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
జై వాసవి.